ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓట్ల పండుగ జరుగుతుంది. ఆ ఓట్ల పండుగ సందర్భంగా మన గ్రామంలో కూడా ఓట్ల పండుగ మొదలైంది. ఈ ఓట్ల పండుగలో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి అక్కలకు, అమ్మలకు, నా శ్రేయోభిలాషులకు, అదేవిధంగా నా అన్న తమ్ములకు అందరికీ శిరస్సు వహించి నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు మీకు తెలుసు, గతంలో హర్షవర్ధన్ రెడ్డి గారు నన్ను ఎమ్మెల్యేగా, ఆయనను ఎమ్మెల్యేగా మనం అందరం కలిసి ఓట్లు వేసినాము ఎమ్మెల్యే గారికి. తర్వాత కార్యక్రమంలో నన్ను కూడా సర్పంచ్ నిలబెట్టి నన్ను గెలిపించారు. ఆ కార్యక్రమంలో ఈరోజు కొంతమంది గుంట నక్కలు మాట్లాడుతున్నారు. జవాపల్లి వెంకటస్వామి నేనే ఊరు మొత్తం చేసిన బొడ్రాయి పెట్టినా అని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాడు. నాయన, నీ బొడ్రాయి ఎక్కడ పెట్టినావో, నీ అభివృద్ధి ఎక్కడ ఉందో కానీ మేమున్నటువంటి 5 ఏళ్ల పాలనలో ప్రజలను గ్రామ పంచాయతీకి పిలిపించి వాళ్ళ సమస్యలు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు తీర్చినటువంటి చరిత్ర మాది అని చెప్పి మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే జవాపల్లి వెంకటస్వామి 2014లో గెలిచినప్పుడు హర్షవర్ధన్ రెడ్డి తీసుకొచ్చి సర్పంచ్గా జాబెల్లి వెంకటస్వామిని పెట్టి బిచ్చ పెట్టి సర్పంచ్ని వేస్తే 3 నెలలకే పార్టీ మారి కృష్ణారావు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి చరిత్రహీనుడు ఆయన. ఈరోజు నన్ను మార్చి పార్టీ మారిండు లాలే, అవకాశం కొరకు లాలి పోయిండు అని అంటున్నాడు. నేను అవకాశం కొరకు పోలేదు, ప్రజల కొరకు పోతున్నా. ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ రెండు అలవెన్స్ లో భాగంగా హర్షవర్ధన్ రెడ్డి ఊర్లో ఈ మహిళలు అందరూ కలిసి 1160 ఓట్లతో ఎమ్మెల్యే గారికి రికార్డు సృష్టించనని మీకు తెలియజేస్తా ఉన్నాను.